రీసెంట్ టైంలో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు అట్లీ కాంబోలో ఒక సినిమా పెద్ద సినిమా చేయబోతున్నారని చెప్పి చాలా వరకు అయితే చక్కర్లు కొడుతున్నాయి సోషల్ మీడియాలో. ఇక ఈ మూవీ ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతుందో అని చాలా మంది ఫ్యాన్స్ అయితే ఫుల్ ఐకల్గా వెయిట్ చేస్తున్నారు. షూటింగ్ అప్డేట్ కోసం కూడా తెగ చక్కర్లు కొట్టేస్తున్నారు సోషల్ మీడియాలో. మొత్తానికైతే ఎలాంటి అప్డేట్ కావాలో అలాంటి అప్డేట్ ఈరోజు తీసుకొచ్చేసాను. ఇంకా దాదాపుగా అల్లు అర్జున్ గారు బర్త్డే సందర్భంగా కొన్ని పోస్టులు అయితే వచ్చేసాయి. ఇంకా తర్వాత కొన్ని రోజులకు షూటింగ్ అని చెప్పేసి తమిళ్లో, అక్కడ మలయాళంలో కొన్ని కొన్ని సీన్స్ చేయాలని చెప్పి చాలా వరకు అయితే ఫుల్ హాట్ టాపిక్ నడిపించేశారు అట్లీ గారు. అట్లీ అల్లు అర్జున్ కాంబోలో జస్ట్ ఒక స్మాల్ రోల్ పడుతుంది, ఏ డ్యూయల్ రోల్ పడుతుంది, త్రిబుల్ రోల్ పడుతుంది, జస్ట్ జవాన్లు అనిపిస్తుంది, అదేదా ఇది అనుకుంటా ఉన్నాం. బట్ కానీ అలా ఇలాంటి సినిమా తీయలేదు భయ్యా, తీశాడు భయ్యా చాలా పెద్ద సినిమా. మైథలాజికల్ కూడా తరగని ఈ cinema Hollywood range camera, so మామూలు కెమెరాస్ కాదంట, అవి హాలీవుడ్ కెమెరాలు యూజ్ చేస్తారంట. స్టిల్స్ కోసమే, జస్ట్ జస్ట్ స్టిల్ కోసమే చెన్నై నుంచి దాదాపుగా ముంబైలో కూడా ఒక స్టిల్ కోసం, జస్ట్ ఒక స్టిల్ కోసం ముంబైలో సర్చింగ్ చేస్తున్నారు భయ్యా. మామూలు కాదు, వేరే లెవెల్ అంతే. జస్ట్ ఒక స్టిల్ కోసం ఇన్ని సర్చింగ్ చేస్తున్నారంటే ఇంకా దాదాపుగా షూటింగ్ ఏ లెవెల్లో ఉండబోతుందో చూసుకోండి. ఇంకా ఈ సినిమాని మాత్రం మనం ఎక్కడ ఆపలేం, రికార్డ్స్ మొత్తం లేచిపోతాయి భయ్యా ఖచ్చితంగా.